Twenty four పెంచికలపాడు పుట్టినరోజు నాడు పెంచికలపాడు పాలమూరు జిల్లా, నేడు పెంచికలపాడు వనపర్తి జిల్లా. కొత్త Penchikalapadu nineteen eighty one June twenty four. Srisailam నీటి ముంపు గ్రామాలలో మాది ఒకటి. శ్రీశైలం డ్యామ్ నైన్టీన్ సిక్స్టీలో ప్రారంభమై నైన్టీన్ ఎయిటీలో పూర్తి చేయబడింది. కేవలం పాలమూరు జిల్లాలోనే అరవై ఐదు గ్రామాలు. అరవై ఐదు గ్రామాలలో పెంచికలపాడు ఒకటి. పదకొండు వేల నూట తొంభై రెండు ఫ్యామిలీస్లో నాది ఒక ఫ్యామిలీ. నేను కనుగొన్నాను, నేను గుర్తించాను, నేను ఆలోచించాను, నేను సాధించాను. ప్రతి మనిషికి పుట్టినరోజు ఉన్నట్లే ప్రతి గ్రామానికి పేరు పుట్టుక ఉంటుందని రెండు వేల ఏడు సంవత్సరంలో నేను గణిత ప్రపంచంలో అంకెలతో ఆటలాడే సమయంలో నాలో కలిగిన చిన్న ఆలోచనకు దొరికిన సమాధానం. పాలమూరు, అల్లంపూర్, కొల్లాపూర్ వివిధ రకాల ఆఫీసుల చుట్టూ తిరిగి స్వయంగా నాకు నేనుగా తెలుసుకున్న విషయం. జూన్ ట్వంటీ ఫోర్ పెంచికలపాడు పుట్టినరోజు నేను ఎక్కడ ఉన్నా నాకు నేనుగా విపరీతంగా నాలో నేనే సంతోషంగా ఒక పండుగలా జరుపుకునే రోజు. ఆర్కిమెడిస్ యురేకా ఎందుకన్నాడో, ఎందుకు అలా ప్రవర్తించాడో నాకు నేనుగా అనుభవించే రోజు. Penchikalapadu June twenty four nineteen eighty one, Pebbair మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ప్రతి ప్రాణికి పుట్టినరోజు ఒకటి ఉన్నట్టే ప్రాంతానికి కూడా పుట్టినరోజు ఒకటి ఉంటుంది. పెంచికలపాడు గ్రామం పుట్టినరోజు June twenty four nineteen eighty one. Penchikalapadu గ్రామానికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇదేమి వింత కాదు, విచిత్రం అంతకన్నా కాదు. నా బలమైన నమ్మకం. ఎందుకంటే ఇదే నా జ్ఞానం, ఇదే నా యుటోపియా, ఇదే నా సోఫియా, ఇదే నా ఇకిగై. పెంచికలపాడు KN.Rukmendar.
మీ గ్రామం యొక్క పుట్టు పూర్వోత్తరాలు మీకు ఏమైనా తెలిస్తే మాతో కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you.